Visakha అంటేనే సుందర సాగర తీరం, పచ్చదనాన్ని పెంపొందించే గ్రీన్ సిటీ. విశాఖలో ఎంతోమంది ప్రముఖులు స్వాతంత్రం కోసం పోరాటం చేశారు. వారి స్ఫూర్తి ప్రతి ఒక్కరికి కల్పించే విధంగా విశాఖలో ఏ పార్క్ చూసినా స్వతంత్ర సమరయోధులు జ్ఞాపకార్థమే. స్వతంత్ర సమరయోధుల గురించి తెలుసుకునేందుకు పార్కులకు వాటి యొక్క పేర్లు వారికి పెట్టడం జరిగింది. వారి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తాము సాధించిన విజయాలు కూడా పక్కన శిలాఫలకాలపై రాసి పర్యాటకులకు అవగాహన కల్పించే విధంగా ఏర్పాటు చేశారు. ఇలా స్వతంత్ర సమరయోధుల గురించి స్మరించుకోవడం ఎంతో హర్షణీయమని స్థానికులు అంటున్నారు.
భారత గణతంత్ర దినోత్సవం రేపు జనవరి ఇరవై ఆరో తేదీ నాడు ఘనంగా జరుపుకోవడానికి దేశ ప్రజలందరూ సన్నద్ధమవుతున్నారు. విశాఖపట్నంకి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉన్నది. తెన్నేటి విశ్వనాథం గారి విగ్రహం జగదాంబ జంక్షన్లో ఉంది. శివాజీ పార్కు అతని పేరు మీద శివాజీ పార్కు ఒకటి జీవీఎంసీ నడుపుతుంది. తెన్నేటి విశ్వనాథం పేరున tenneti park ఒకటి ఉంది. విశాఖలో స్వాతంత్ర సమరయోధుల్ని గౌరవించుకోవడంలో ముందు నుండే ప్రజలు వీళ్ళందరూ ఎప్పుడూ స్వాతంత్ర సమరయోధులకి తగిన గౌరవం, సముచిత స్థానం కల్పిస్తారు. అయితే ఇక్కడ ఇబ్బందికరమైన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి విశాఖపట్నంలో. విశాఖపట్నంలో అల్లూరి సీతారామరాజు విగ్రహం తీసుకెళ్లి బీచ్ రోడ్లో పెట్టారు. అలాగే విశాఖ నగరంలో ముఖ్యమైన కూడల్లో ద్రోణరాజు సత్యనారాయణ గారిదేమో సిరిపురం జంక్షన్లో, గుడివాడ గురునాథరావునేమో ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, డైమండ్ పార్క్లోనేమో పెచ్చంశెట్టి అప్పలనరసి గారిది, ఇటువంటి రాజకీయ నాయకుల విగ్రహాలు ఇక్కడ పెట్టారు. కానీ పెద్ద బాధాకరమైన అంశం ఏంటంటే దేశ స్వాతంత్రం కోసం అహర్నిశలు పనిచేసినటువంటి నాయకులు తీసుకెళ్ళి మారుమూలలు పెట్టారు. నడుగు నడుమొడ్లోనేమో రాజకీయ నాయకులు పెట్టారు. ఇది చాలా బాధాకరమైన అంశం. ఇప్పటికైనా దేశ స్వాతంత్రంలో అసూలు బార్చిన మహా మహులు ఉన్నారు. సర్దార్ భగత్ సింగ్, అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్, స్వామి వివేకానంద, ఇటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి నగరం నడిబొడ్డున పెడితే మంచిదనేది ఇరవై లక్షల జనాభా కలిగిన విశాఖ ప్రజలు మనసులో ఉన్న మాట. ప్రభుత్వం ఎప్పటికైనా ఇవి సరిచేస్తే మన దేశం స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తులకి మహోన్నత స్థానం కల్పించినట్లు అవుతుందనేది అందరూ అభిప్రాయపడుతున్నారు.